ఇప్పుడు మాట్లాడి ఇందూరు ఇందూరు సత్తంతోనా
ఆ.
వస్తుండట నాన్న.
ఏమేమో పని ఉన్నదని అనుకుంటాను.
ఏ పర్వాలేదు, ముష్కిల్ లేదు కానీ
ఏ ఏమనలేదు అన్నయ్య, అడగలే.
అట్లనే కాదమ్మా. మా ఇప్పుడు మీ వీడియో చూసిన దానికి ఉన్న ఇప్పుడు ఆయన ఆయన వీడియో కూడా మేము చూసినాం. వాళ్ళు రుద్ర శ్రీనివాసు వాళ్ళ భార్య మాట్లాడిన వీడియో కూడా. ఇదంతా కాకుండా మేము కరెక్ట్ మీ పొజిషన్ మీకు వచ్చి మీ దగ్గరికి వచ్చి అడిగితే క్లారిటీ తెలుస్తుంది అనే ఉద్దేశం కొద్ది మేము వచ్చినాం. ఇప్పుడు ఆయన మెట్పల్లి నుంచి వచ్చింది, మా కొట్లోనే. ఆయన మెట్పల్లి నుంచి వచ్చి
తోని కాదు కదా, నేను కట్టుకున్నాడే అప్పు తీసుకొని ఇది చేస్తున్నా చెప్పుకుంటూ.
ఏం పేరు నీ పేరు?
నా పేరు అంజమ్మ.
ఏ వార్డు?
ఇరవై మూడు ముప్పై మూడు.
ముప్పై మూడా? అదే మరి ఎన్నో వార్డు? ముప్పై మూడు కోరుట్ల.
కోరుట్ల.
ఓకే. మిమ్మల్ని ఇప్పుడు కోరుట్ల కౌన్సిలర్ పైసలు అడిగిందని చెప్పేసి ఏదన్నా ఉన్నదా?
లేదు కానీ అదైతే వేసుకోమన్నాడు, డాక్యుమెంట్ అయితే వేసుకోమన్నాడు అన్నయ్య.
డాక్యుమెంట్ చేసుకోమన్నాడా?
డాక్యుమెంట్ అయితే వేసుకోమన్నాడు.
మీరు కొత్త ఇల్లు కడుతున్నారు, పర్మిషన్ ఉందా మరి దానికి?
కొత్త ఇల్లు కట్టుకున్నాడు. లే పర్మిషన్ అంటే ఇక యాభై గజాల కంటే లేదని ఊరుకున్నా అట్లా.
ఓకే. మరి మున్సిపల్ అడిగిర్రా మరి? మరి మున్సిపల్ వాళ్ళు నోటీస్ ఇచ్చారన్నారు కదా, అదేంటి పేపర్? అదేంటి అది? అదే కదా పేపర్.
సరి చేయించారు.
అదే ఇచ్చిర్రు మరి అట్లా. మరి యాభై గజ యాభై గజాలకైతే లేదని అన్నారు.
ఒకసారి చూపెట్టు పేపర్ చూపెట్టు. అదే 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 ఎందుకు ఇచ్చారు పేపర్ మరి?
అదే అదే ఇప్పుడు ఇక దానికోసమే కావచ్చు.
అంటే
లేదు పైపు గిన్నె తీసుకపోయారు అన్నారు. వాళ్ళు తీసుకపోయారు పైపు?
వాళ్ళు మున్సిపల్ వాళ్ళు తీసుకుపోయారు, మున్సిపల్ వాళ్ళు తీసుకుపోయారు.
మున్సిపల్ వాళ్ళు తీసుకపోయారా?
అంటే పని ఆపమని తీసుకుని పోయారా?
అంటే మొత్తం తీసుకుపోయి గోడ కూడా కూల కొట్టింది. మేడం కూడా వచ్చింది.
వాళ్ళు మేడం మేడం వచ్చిందా?
అవు మేడం వచ్చింది,
టీపీఓ
టీపీ ఉన్నది.
మేడం కూడా వచ్చింది. అంతే.
పైసలు అయితే మిమ్మల్ని అయితే ఎవ్వరు అడగలేరు కదా.
ఎంత డాక్యుమెంట్ గురించి మున్సిపల్ అధికారులు అడగలే, వాళ్ళు అడగలేదు.
మున్సిపల్ అధికారులు అడిగారా పైసలు?
డాక్యుమెంట్లు అయితే వేసుకోమని అన్నారు.
డాక్యుమెంట్లు వేసుకున్నాడు. ఇప్పుడు మనకు డాక్యుమెంట్లు ఉంటేనే ఇల్లు కట్టుకోవచ్చు, లేకపోతే ఎట్లా ఇల్లు కట్టుకుంటాం మన ఇల్లు?
అంటే అది మా తాతల పేరు మీద ఉంది అన్నయ్య గట్ల.
అది పర్మిషన్ అంటే అది మున్సిపల్ అధికారులు ఏదైనా ఉంటే చూస్తారు. వాళ్ళని అదే అడగాల సార్, మనకి ఇట్లుంది మేము ఎట్లా చేసుకోవాలని మీరు అడగాలి, వాళ్ళు చెప్తారు.
అంతే
కానీ మీరు మిమ్మల్ని కౌన్సిలర్ కింద పైసలు అడిగినట్టుంటే మాత్రం మాకు ఎప్పుడు అడిగిరా?
అడగలేరు. కానీ ఇది డాక్యుమెంట్ అయితే అన్నాడు.
కౌన్సిలర్ అడిగినా మున్సిపల్ అధికారులు అడిగినా ఎవరు పైసలు
ఎవ్వరు అడిగినా
అడిగినా కానీ నేను చెప్తా, నేనే చెప్తా, నేనే చెప్తా.
అడిగినా ఖచ్చితంగా అదే మరి
కానీ ఈ డాక్యుమెంట్లు అయితే చేసుకోమని అన్నాడు అన్నయ్యనైతే,
చేసుకున్నాడు. ఇక అది
ఈ అమ్మ, ఎందుకంటే అది భవిష్యత్ కోసం ఆయన చేసుకోమని చెప్పిండు కావచ్చు.
రుద్ర సీన్ అన్నయ్యనైతే అన్నాడు.
మీకు అన్ని ప్రూఫ్స్ ఉంటే ఎవడో వచ్చి మిమ్మల్ని అడగాల్సిన ఏముంది?
ఆ,
మీ ఇల్లు కరెక్ట్ లేదు అది అడగారు కదా.
అన్న రైట కానీ నాది అట్లా లేదు కదా. నలుగురు కుటుంబాలు అవి, అందరు కూడాలి కదా అన్నయ్య గట్లా.
ఆ,
అందరు కూడితేనే అది కదా, ఒక్కళ్ళతో అయ్యే పని కాదు. నేను ఒంటరి పట్టించుకోకనే నేను ఈడు దాకా వచ్చిన.
అంటే నలుగురు పొత్తులు జాగానది
అవు
ఆ, ఇప్పుడు
ఇల్లు
ఇప్పుడు ఈమె పక్కన కట్టుకున్నది కూడా.
ఇంకా ఇప్- అమ్మ ఇంకెవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతురా? ఇంకెవరైనా ఇబ్బంది పెడుతురా మిమ్మల్ని? ఇంక ఇంకా ఎవరైనా ఇప్పుడు?
ఏ ఎవరు ఇబ్బంది ఎవరు ఇబ్బంది పడతారు?
ఆ.
ఎవరైనా ఇబ్బంది పెడితే కూడా ఖచ్చితంగా మీరు మున్సిపల్ అధికారులకైనా చెప్పుర్రి, లేకపోతే మీకు ఎవరు తెలిసిన వాళ్ళు ఉంటే అలాగే చెప్పుర్రి.
సరే, మరి ఆమె డాక్యుమెంట్ అదే స్థలంలో కట్టుకున్నది, ఇదే స్థలం ఇదే స్థలం.
ఇక పక్క వాళ్ళు అయితే పెట్టారు. ఇప్పుడు మీ మీదున్న సమస్య
ఉమ్. ఇప్పుడు సమస్య మీకు వచ్చింది కాబట్టి ఆ.
అదే నాదే ఉన్నది, నాదే ఉన్నది, అంతే అంతే.
అట్లా పక్క వాళ్ళ గురించి కాకుండా మీ సమస్య వచ్చింది, మీరు అంటే ఇప్పుడు ఎవరో పైసలు అడుగుతుర్రు అన్నట్టు ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్పుర్రి.
ఉమ్, ఉమ్.
వీళ్ళు పైసలు అడిగారు మమ్మల్ని, దీన్ని డిమాండ్ చేసారు, దీన్ని డిమాండ్ చేసారు అని కూడా చెప్పుర్రి.
నేనే నేను ఖచ్చితంగా చెప్తాను, మీకే చెప్తా ఇంకా నేను.
ఉమ్.
అంతే.
మున్సిపల్ అధికారులు అడిగినా చెప్పుర్రి, కౌన్సిలర్ అడిగినా చెప్పుర్రి.
ఎవరు
ఎవరన్నా వచ్చి మీరు ఇల్లు కట్టుకుంటుర్రు అక్రమంగా మా పైసలు ఇవ్వాలని అడిగినా కానీ సరే అట్లయినా చెప్పాలి మీరు, సరేనా?
సరే సరే.
ఓకే అమ్మా, మీకు మా మా వాళ్ళ నెంబర్ ఇస్తాడు. మా మీకు ఏమైనా అవసరం ఉండి ఎవరైనా మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసినా కానీ ఆయనకు ఫోన్ చేయరు, ఇమీడియట్ మేము వస్తాము.
ఇయ్యండి, ఫోన్ చేస్తాను.
ఇంకే
ఇప్పుడు మాట్లాడి ఇందు ఇందూరు సత్తంతోనా వస్తుండట నాన్న?
ఏమేమో పని ఉన్నదని అనుకుంటాను.
ఏ పర్వాలేదు, ముష్కిల్ లేదు కానీ.
ఏ ఏమనలేదండి.
ఏ,
K four news Telangana గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.